Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, Reunion రెమెడీస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ ఎవరికైనా 1-to-1 manifestation classes కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి, మీరు అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెజెంట్ ఏం జరుగుతుంది, Under the deck high priestess. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ gemini. సో రీసెంట్ పాస్ట్లో ace of wands, ace of pentacles and lovers. ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో ఒక న్యూ స్టార్ట్ అయితే కనిపిస్తుంది. మేబీ మీరు ఫస్ట్ టైం కలిసి ఉండొచ్చు, లేదా ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉంటే ఒక రీకన్సిలియేషన్ కూడా జరుగుండొచ్చు. రీసెంట్ పాస్ట్లో అయితే ఒక new beginning, ace of wands and ace of pentacles, entirely ఒక న్యూ బిగినింగ్. మేబీ మీలో కొంతమంది మీరు కలిసి అంటే చాలా కొద్ది రోజులు అయ్యి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఉంది, చాలా అట్రాక్షన్ ఉంది, because ace with lovers. So recent past అనేది నాకు ఏ నెగిటివ్ అయితే కనిపించట్లేదు. ఇద్దరు బాగా టైం స్పెండ్ చేశారు, చాలా అట్రాక్టివ్గా ఫీల్ అయ్యారు అండ్ ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ అయింది. బట్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఎస్, రీసెంట్ పాస్ట్లో ఒక రీకన్సిలియేషన్ అయితే జరిగింది. Present two of swords, queen of pentacles and world, under the deck high priestess. Yes, ఇంకా ఏంటంటే మీరు ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ టూ ఆఫ్ సోర్స్ ఒక క్లారిటీ అన్నది లేదు. మీరిద్దరు లేదా మీ ఇద్దరిలో ఒక పర్సన్ ఒక డెసిషన్ తీసుకోవడానికి అయితే ఆలోచిస్తున్నారు. సో ఆ డెసిషన్ మీదే ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలా లేదా అన్నది బాగా డిపెండ్ అయి ఉంటుంది. సో మీలో ఎవరా పర్సన్ అన్నది మీకే తెలియాలి, బట్ ఇది మ్యూచువల్. సో ఒకసారి టూ ఆఫ్ సోర్స్ అనేది క్లారిఫై చేద్దాం. యా, ఒక పర్సన్ తన ఫీలింగ్స్ని అయితే ఎక్స్ప్రెస్ చేయట్లేదు కంప్లీట్గా. సో ఒక పర్సన్ చాలా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, లైక్ తన టైం కానీ ఎఫర్ట్స్ కానీ. ఇంకో పర్సన్ వచ్చేసి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు, అట్రాక్షన్ ప్యాషన్ ఉన్నా సరే ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో నాకు అదైతే కనిపిస్తుంది, because high priestess అన్నా కూడా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకపోవడం. బట్ ఒకరు సీరియస్గా ఉండి ఒకరు సీరియస్గా ఉండకపోతే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ నాకు అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం. అప్పుడు ఈ పర్సన్ ఎవరన్నది మనకు తెలుస్తుంది. అంటే ఎవరు డెసిషన్ తీసుకోవట్లేదు. I think ఇక్కడ మీ పర్సనే నాకు తెలిసి, because me person feelings judgement, nine of swords and six of cups. ఖచ్చితంగా మీ పర్సన్ డెసిషన్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. సో జడ్జ్మెంట్ అంటే రియలైజేషన్, డెసిషన్ మేకింగ్. సో ఆ డెసిషన్ తీసుకోలేక చాలా సఫర్ అవుతున్నారు. సో మిమ్మల్ని కన్విన్స్ చేయలేక, లేదా ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని సార్ట్అవుట్ చేసుకోలేక చాలా చాలా సఫర్ అవుతున్నారు. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్, మీతో మాట్లాడాలి అని అయితే ఇంటెన్షన్ అయితే తనకుంది, మీతో షేర్ చేసుకోవాలని, బట్ తను షేర్ చేసుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి six of swords, five of cups and page of cups. So మీరు రిలేషన్ ఏంటి, మ్యారేజ్ చేసుకుందామా లేదా, ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అంటే మాత్రం మీ పర్సన్ మీకు ఆన్సర్ ఇవ్వడం లేదు, because six of swords. So దానికి నో రెస్పాన్స్ అనమాట. ఒక్కొక్కసారి లేదు నువ్వు వేరే మ్యారేజ్ చూసుకో, లేదు మ్యారేజ్ అవ్వదు మనకి. సో ఇలాంటి ఒక టాపిక్స్ అయితే తేవడం జరుగుతుంది. బట్ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అయితే ఇంకా ఉంది, అంటే కంటిన్యూస్ కమ్యూనికేషన్ లేకపోయినా ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది. బట్ మీ పర్సన్ అయితే చాలా సఫర్ అవుతున్నారు. అండ్ ఒక్కొక్కసారి తను మూవ్ ఆన్ అవ్వడానికి కూడా ట్రై చేస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
And me intentions. Under the deck Nine of Wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, Virgo, taurus అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. మీకైతే స్టెబిలిటీ కావాలి రిలేషన్షిప్లో. బట్ మీ పర్సన్ ఏమీ చెప్పట్లేదు కాబట్టి మీరు కూడా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గించుకుని మీ పర్సన్ని బతిమాలాలి అని అయితే అనుకోవడం లేదు. Four of Pentacles and Eight of Swords and Nine of Wands. Nine of Wands అంటే గార్డెడ్ అప్ ఎనర్జీ. సో మీకైతే రిలేషన్షిప్లో స్టెబిలిటీ కావాలి. మీరైతే ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, బట్ క్లారిటీ లేదు. సో మీరు స్టక్గా ఫీల్ అవుతున్నారు. ఎస్, మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు, బట్ మీరు ఇలా ఆలోచిస్తున్నాననే విషయం మీరు బయట పెట్టాలి అని అయితే అనుకోవడం లేదు. సో మీరు కూడా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకూడదు అని అనుకుంటున్నారు. మీ పర్సన్ ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేస్తారో అప్పుడే మీరు ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఎస్, మీకు ఇష్టం ఉంది. Queen of Wands, Page of Pentacles and Seven of Pentacles. So మీకు ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, వెయిట్ చేస్తున్నారు. బట్ మీ అంతటి మీరైతే డెసిషన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. And Nine of Wands, guarded up energy, but ఒక వెయిటింగ్ మోడ్లో అయితే ఉన్నారు. తను తిరిగి వస్తారు, ఖచ్చితంగా కాల్ చేస్తారు, లేదా మేము మళ్ళీ Reunion అవుతాము, లేదా మా రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అని ఒక హోప్ అయితే ఉంది. బట్ మీరు కూడా కొంచెం స్ట్రబన్గానే ఉన్నారని చెప్పొచ్చు. సో మీ పర్సన్ ఏమో డెసిషన్ తీసుకోలేక సఫర్ అవుతున్నారు. సో డెసిషన్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు, నేను ఇంపార్టెంట్ కాదా అని మీరు ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఎవరిది తప్పని అనలేము. సో చూద్దాం అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని. Two of Wands, the Fool and the Sun, Six of Pentacles. Yes, action తీసుకుంటారు ఖచ్చితంగా. అది పాజిటివ్ యాక్షనే. ఎప్పుడు తీసుకుంటారంటే తను డెసిషన్ తీసుకున్న తర్వాత. Because two of wands అంటే డెసిషన్ మేకింగ్ ఇక్కడ. సో వన్స్ తను డెసిషన్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. అది కూడా పాజిటివ్ యాక్షన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ leo సింహరాశి, ఫైర్ సైన్. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. సో ఎస్, తను ఎందుకంటే తనకి రిలేషన్షిప్ వదులుకోవడం అయితే అస్సలు ఇష్టం లేదు. అండ్ మీరు కూడా ఇక్కడ మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకపోవడం ఇదంతా మీ పర్సన్ని చాలా డిస్టర్బ్ చేస్తుంది. అందుకే నియర్ ఫ్యూచర్లో తను యాక్షన్ తీసుకుంటారు. అది కూడా పాజిటివ్ యాక్షన్ ఇక్కడ. ఒకసారి టూ ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేసి చూద్దాం.
ఓకే, సి, సో మీరు లేకుండా మీ పర్సన్ ఉండడం చాలా చాలా కష్టం. సో మీరు మాట్లాడడం మానేసినా, మీరు తగ్గించినా మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. అందుకే ఫైనల్గా తనకు డెసిషన్ తీసుకోవడం పాస్ట్లో కుదరకపోయినా ఫ్యూచర్లో ఖచ్చితంగా డెసిషన్ తీసుకొని ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? సో మీకు ఇష్టమైతే ఉంది, బట్ మీరు ఇప్పుడు రైట్ నో యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. బట్ మీరు విష్ చేస్తున్నారు, ఓకే అంటే మాకు మళ్ళీ Reunion అయితే బాగుండు అని. బట్ మీరు ఒక క్లారిటీతో ఉన్నారు. సో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, because మీరు రెడీగా ఉన్నారు, మీ 100% మీరు ఇచ్చారు. సో మీ సైడ్ నుంచి ఇంక చేయడానికి ఏం లేదు. సో నేను యాక్షన్ అయితే తీసుకోనని అయితే మీరు అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. అసలు మీ అవుట్కమ్ ఏంటి చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో Reunion అవుతుందా లేదా? Four of Wands, Two of Cups and the Moon. Wow, under the deck Wheel of Fortune. ఖచ్చితంగా Reunion ఛాన్సెస్ అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, మీనరాశి. సో ఖచ్చితంగా ఇక్కడ Reunion ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడైతే మీ పర్సన్ డెసిషన్ తీసుకొని యాక్షన్ తీసుకుంటారో ఖచ్చితంగా ఇక్కడ రీకన్సిలేషన్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఒకసారి క్లారిఫై చేద్దాం. టూ ఆఫ్ కప్స్, మీ ఇద్దరికీ తెలుసు మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని, మీ ఇద్దరికి స్ట్రాంగ్ సోల్మేట్ కనెక్షన్ ఉందని మీరు ఇద్దరు ఫీల్ అవుతున్నారు. బట్ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది లేదు. సో అది కూడా నియర్ ఫ్యూచర్లో వస్తుంది. See Ace of Cups. See yes, ఖచ్చితంగా రైట్ నో మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకోపోయినా, రైట్ నో కొంచెం స్పేస్ ఉన్నా మీ ఇద్దరి మధ్య, ఫ్యూచర్లో అయితే థింగ్స్ అనేవి ఖచ్చితంగా ఫార్వర్డ్ అవుతాయి, అంటే ముందుకు వెళ్తాయి థింగ్స్ అనేవి. సో స్టెబిలిటీ అనేది వస్తుంది. సో మెజిషియన్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు. లైక్ Reunion అవ్వచ్చు లేదా మ్యారేజ్ అవ్వచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. ఇది very very positive reading. Relationship ఎక్కడికి కదలదన్న సిచ్యువేషన్ దగ్గర నుంచి Reunion వరకు వచ్చింది. So very very positive. So universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Four of Cups under the deck, Eight of Wands, Queen of Swords and Empress. So మీరు ఎవరైనా సరే ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉంటే, లైక్ మిస్సింగ్ ఎనర్జీ, మీ పర్సన్ మిస్ అవుతూ, సో దాని గురించి ఆలోచిస్తూ మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా, ప్రజెంట్ సిచ్యువేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఉంటే యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రండి. Because things అనేవి మీకు అనుకూలంగా మారుతుంది. Because wheel of fortune అన్నది ఉంది. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్ అండ్ ఏంటంటే గుడ్ న్యూస్. మీ లైఫ్లో ఏదైనా ఒక ఏరియాలో మీ లైఫ్ స్టక్ అయిపోయింది, ముందుకు వెళ్ళట్లేదు అంటే ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అండ్ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే మీరు ఏం మాట్లాడినా హానెస్ట్గానే మాట్లాడతారు. బట్ దాన్ని కొంతమంది నెగిటివ్గా తీసుకునే అవకాశం ఉంది. ఎస్, మీరు ఇక్కడ the Empress and Queen of Swords. But ఏదేమైనా మీరు మాట్లాడేది కరెక్ట్ అయితే దాని మీదే స్టాండ్ తీసుకుని ఉండండి. అండ్ ఎంప్రెస్, మీరు మీ పవర్లో ఉండండి. ఒక బౌండరీస్ సెట్ చేసుకోండి అండ్ మెయింటైన్ చేసుకోండి. అంటే మీ సర్కిల్లోకి ఎవరు పడితే వాళ్ళని ఎంటర్ అవ్వనివ్వద్దు. సో మీ గురించి ఎవరైతే మంచిగా ఆలోచిస్తారో వాళ్ళకి మాత్రమే ఎంట్రీ ఇవ్వండి. Because కొంతమంది పీపుల్ బయటికి బాగానే కనిపిస్తారు, బట్ వాళ్ళ ఇంటెన్షన్స్ చాలా బ్యాడ్గా ఉంటాయి. సో అందుకే అది మీరు చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. All tied up. So మీ లైఫ్లో రైట్ now ఏది జరగట్లేదు, అంత స్టక్ అయిపోయింది అనుకుంటే నో విక్టరీ. సో ఇది టెంపరీ సిచ్యువేషన్, వెరీ సూన్ మీ సిచ్యువేషన్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ ఇన్ డెసిషన్, ఎవరైతే ఇప్పుడు ఏదైనా డెసిషన్ తీసుకోలేక క్రాస్ రోడ్స్లో ఉంటే కనుక మీరు కొంచెం టైం తీసుకుని దాని తర్వాత డెసిషన్ తీసుకోండి. And the garden and the gate. So right now మీరు రైట్ పాత్లోనే ఉన్నారు, సేఫ్గానే ఉన్నారు. Balance spirituality and practicality. So me spiritual లైఫ్ని అండ్ ప్రాక్టికల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. Full moon in Pisces, water sign. And nothing is at set in stone. So right now me life అనేది స్టక్ అయిపోయింది, ఏ చేంజ్ రావట్లేదు అని అనుకుంటే నో, చేంజెస్ అన్న వస్తే ఇది temporary situation. And a time to give rather than take. So ఎవరైతే ఓన్లీ తీసుకోవడమే అలవాటు, తిరిగి ఇవ్వడం అలవాటు లేదో, యూనివర్స్ ఇక్కడ ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఎప్పుడు తీసుకోవడమే కాదు, మనం కూడా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయాలి. సో ఇదన్నా మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఉన్న ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And thank you so much. Please do share, like and subscribe. Thank you.